వదినమ్మ, లెగ్ పీస్ ఎక్కడ వదినమ్మ?
ఈ రోజు అయితే సండే స్పెషల్ మా ఇంట్లో చూసిరా, కోడి కట్ చేసినాం.
ఉమ్.
అత్తమ్మనే కట్ చేసింది. కట్ చేసి కాల్చి ఇచ్చింది నాకైతే. నేనైతే పీసులు కట్ చేస్తున్నా.
ఎందుకంటే వదినమ్మ అయితే కట్ చేయదు కదా, కట్ చేయదు. ఉమ్.
మా అత్తమ్మ అయితే అన్ని పనులలో నాకు హెల్ప్ చేస్తుంది, పిల్లల్ని చూసుకుంటుంది.
అందరూ అడుగుతున్నారు కదా వదినమ్మ, మీ అత్తయ్య ఏం చేయదా, ఎప్పుడు నువ్వే కష్టపడతావు అన్ని చేస్తావు అంటారు.
లేదు లేదు, మా అత్తమ్మే మా పిల్లలకు స్నానం చేపిస్తుంది. పని ఇంట్లో పని కూడా ఇద్దరం కలిసే చేసుకుంటాం.
కానీ
అత్తమ్మ వీడియోస్ వల్ల కనిపించదు కాబట్టి రాదు, అంతేగాని అత్తమ్మ అయితే నాకు హెల్ప్ చేస్తుంది. ఎవరు అట్లా పెట్టకండి.
ఒక తల్లి బిడ్డల్లాగా చేసుకుంటారు. అసలు వీళ్ళ బాండింగ్ అయితే ఇంకా బాగుంటాయి.
అవును.
కానీ వీడియోస్లలో కనబడలేక ఇబ్బంది అవుతుంది. కనిపిస్తే మాత్రం మీరు ఆ బాండింగ్ కి వేరే రేటింగ్ ఇస్తారు. అసలు చాలా ఒక ఫ్రెండ్స్ లాగా బాగుంటారు.
చూసిరా ఫ్రెండ్స్, సండే స్పెషల్ అయితే మాది ఈరోజు చికెన్.